హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. విషెస్ చెప్పడం అయితే చాలా లేట్ అవుతుంది. మీ ఇంట్లో మీరందరూ కూడా రక్షాబంధన్ని బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఆ తర్వాత నేను అమ్మాలు ఊరెళ్ళి అక్కడ ఎవరెవరికి రాఖీలు కట్టాను, ఇదంతా కూడా మన వీడియోలో ఉంటుందండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మమ్మ పిల్లలకి రాఖీ కడుతుంది ఏంటి అన్న డౌట్ మీకు వచ్చేసింది కదండి, నాకు అర్థమైంది. ఇప్పుడు చెప్తాను చూడండి. మా పిల్లలకి అక్క చెల్లెలు ఎవరూ లేరండి. అంటే మా తోటికోడల వాళ్ళకి కూడా ఇద్దరు అబ్బాయిలే. మనకి దగ్గరలో అయితే అక్క చెల్లెలు అయ్యే వాళ్ళు ఎవరూ లేరు. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ మనవలు ఉన్నారు, కానీ వాళ్ళేమో వేరే వేరే ఊర్లో ఉంటారు కాబట్టి వెళ్ళడం అయితే కష్టం. ఈ రక్షాబంధన్ రోజండి పిల్లలు రాఖీ కట్టే వాళ్ళు ఎవరు లేరంటే చాలా డల్గా ఉంటారండి. వాళ్ళు రాఖీ కట్టే వాళ్ళు ఎవరు లేరమ్మా అనేసి అడుగుతుంటే వాళ్ళ నాన్నమ్మ ఏమందంటే, నేను కడతానమ్మా, వెళ్ళి రాఖీలు తెచ్చుకోండి అనేసి అంది. నువ్వు కడుతున్నావు కదా అమ్మమ్మ, వీడియోలో బాగోదేమో అనేసి అంటే అమ్మమ్మ ఏమందంటే, అమ్మమ్మ వాళ్ళు కూడా ఐదుగురు అక్క చెల్లెళ్ళే, వాళ్ళకి అన్నదమ్ములు ఎవరు లేరు, నాకు అన్నదమ్ములు ఎవరు లేరు, వీళ్ళకి అక్క చెల్లెలు ఎవరు లేరు అని చెప్పు, పర్లేదు నేను కడతాను అనేసి అంది. అంటే మీకు ఇంకో విషయం చెప్తానండి. మా తమ్ముడు చిన్నప్పటి నుంచి, అంటే మా తమ్ముడికి టూ ఇయర్స్ ఉన్న దగ్గర నుంచి కూడా అమ్మమ్మ దగ్గరే పెరిగాడు తమ్ముడు. అప్పుడు నేనేమో మా ఇంటి దగ్గర ఉండేదాన్ని, తమ్ముడేమో అమ్మమ్మ దగ్గర ఉండేవాడు. కాబట్టి రాఖీ కట్టే వాళ్ళు ఎవరూ లేక మా తమ్ముడు ఏడుస్తుంటే ప్రతి సంవత్సరం మా అమ్మమ్మే మా తమ్ముడికి రాఖీ కట్టేది, అంటే ఆడు ఏడవకుండా ఉంటాడు అనేసి. అలా ప్రతి సంవత్సరం మా తమ్ముడికి అమ్మమ్మే రాఖీ కట్టేదంట, ఏడవకుండా ఉంటాడు అనేసి. ఇంక ఇప్పుడు కూడా అదే చెప్తుంది, వాళ్ళ మాయకి నేనే కట్టేదాన్ని, ఇప్పుడు వీళ్ళకి కూడా కడతాను, ఏం పర్లేదులే అనేసి అంది. ఇంకా ప్రతి సంవత్సరము మా పిన్ని లేదంటే అమ్మ వాళ్ళిద్దరూ కలిపి పిల్లలకి రాఖీ కడుతున్నారు, అంటే వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉంటారు కదా అనేసి. లాస్ట్ ఇయర్ అయితే మా చిన్నమ్మమ్మ వాళ్ళ మనవరాలు కట్టింది. ఇంకా ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదు, వెళ్ళలేక. రాఖీ పండుగ శనివారం వచ్చింది కదండి. ఇప్పుడు శనివారం మధ్యాహ్నం నుంచి మేము ఊరైతే స్టార్ట్ అయ్యాము. పొద్దున్న నుంచి మా మావయ్య అయితే పనికి వెళ్ళి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అవుతున్నట్టుంది. అప్పటి నుంచి పిన్ని దగ్గరికి బయలుదేరాం. ముందు మాకు పిన్ని వాళ్ళ ఇంటికి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. వెళ్ళే దారిలోనే నేను రాఖీలు ఇంకా స్వీట్లు కొంటున్నాను. వీడియో తీస్తున్నామనేసి రాఖీ అమ్మేస్తున్నా అలానే చూస్తున్నారని మా మావయ్య ఏమో మా ఆవిడకి యూట్యూబ్ ఛానల్ ఉందండి, హాయ్ చెప్పండి అనేసి అంటున్నారు. ఇంక ఇక్కడ రాఖీలు తీసుకుని ఇంకా స్వీట్లు ఇవన్నీ తీసుకుని ముందుగా పిన్ని దగ్గరికి వెళ్ళాము. అంటే బాబాయ్ కూడా ఈరోజు వాళ్ళకి కాకరకాయలు కాస్తున్నాయి, కాకరకాయలు కోసుకుని మార్కెట్కి తీసుకెళ్లారంట. ఇంకా రావడానికి లేట్ అవుతుంది అనేసి ముందు మేము పిన్ని దగ్గరికి వచ్చేసాము. పిన్నితో మా మావయ్య కట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ మేము మా ఇంటికి వెళ్తాము. మళ్ళీ మా ఇంటికి వెళ్ళడానికి ఒక వన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇంకా అన్నయ్య వాళ్ళిద్దరికి, మా తమ్ముడికి నేనైతే రాఖీలు కడతాను. మా అమ్మేమో మళ్ళీ మా మావయ్యకి రాఖీ కడుతుంది. ఇద్దరు అక్కలతో కట్టించుకోవాలి కదా. ఆ తర్వాత రోజు సండే వచ్చింది కాబట్టి మేము ముందు రోజు మధ్యాహ్నం నుంచే ఊరు బయలుదేరాము. ఎందుకంటే చీకటేసరికి వెళ్ళామనుకోండి, ఆ రోజు రాత్రికి ఉండి ఆ తర్వాత రోజు కూడా సండే కాబట్టి సండే సాయంత్రానికి వద్దాం కదా అనేసి బయలుదేరాము.
ఈ వీడియోలో
మా ఫ్యామిలీని మీకు పరిచయం చేస్తానండి. కొంతమందికి తెలుసు అనుకోండి, కానీ ఈ మధ్యకాలంలో చాలామంది సబ్స్క్రైబర్లు వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి కదా రిలేషన్ ఏంటి అనేది. ఇంకా అమ్మ వాళ్ళు ముగ్గురు, అంటే ముందు అమ్మ, తర్వాత ఏమో పిన్ని, తర్వాత ఏమో మా మావయ్య. మా మావయ్యకే నన్ను ఇచ్చేశారు. ఇంకా నాకు ఆడపడుచులు అంటే అమ్మ, పిన్ని, వీళ్ళిద్దరు ఆడపడుచులు. అందరం ఒక ఇంట్లో వాళ్ళమే కాబట్టి చాలా సరదాగా ఉంటాము. మీరు వీడియోలో చూసే ఉంటారండి. ఇంక ఇలా పిన్ని రాఖీ కట్టేసిన తర్వాత మళ్ళీ అమ్మ దగ్గరికి అయితే బయలుదేరాము. కానీ ఇంట్లో బాబాయ్ అయితే లేరు, మార్కెట్కి వెళ్ళారంట. ఇంకా చీకటిపోతుంది కదా అనేసి మేము బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు వస్తామా అనేసి అమ్మ ఏమో ఎదురు చూస్తుంది. గారెలు వేస్తుంది. రావడంతోనే ముందు గారెలు అయితే వేయడం మొదలెట్టింది. గారెలు ఇంకా పల్లీ చట్నీ ఇలా అయితే అమ్మ ప్రిపేర్ చేసింది. ఇంకా ముందుగా రాఖీ కట్టేయాలి కదా. ఇదిగోండి, నేను రాఖీల్ని ఇలా అయితే కస్టమైజ్ చేయించానండి. మాకు రిలేటివ్స్లోనే ఒక అమ్మాయి ఇలా కస్టమైజ్ చేస్తుంది. తనకు కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి. నేను అక్కడి నుంచి ఆ అమ్మాయికి అయితే చెప్తే తనైతే ఇలా తమ్ముడిది నాది, ఇంకా పెద్ద అన్నయ్యది నాది, చిన్న అన్నయ్యది నాది, ఇలా అయితే మధ్యలో ఫొటోస్ పెట్టి రాఖీలను అయితే ఇలా కస్టమైజ్ చేసి ఇచ్చింది. చాలా బాగుంది రాఖీలు. ఇంకా నేను బ్యాంగిల్స్ కూడా కస్టమైజ్ చేయించుకున్నానండి. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి హోమ్ ఆఫ్ క్రాఫ్ట్స్. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నా డబ్బులతో నేనే కొనుక్కున్నానండి. చాలా బాగా చేసింది. ఇంకా తర్వాత తమ్ముడికి నేను రాఖీ కడుతున్నాను, వాళ్ళ తమ్ముడికి ఏమో ఆ అమ్మ రాఖీ కడుతుంది. ఇద్దరికి ఒకేసారి కట్టేస్తున్నాము. ఈ అన్న తమ్ముల అనుబంధం మాటలతో చెప్పలేందండి. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఉన్నవాళ్ళు ఈ రాఖీ పండుగ రోజున చాలా ఆనందంగా ఉంటారు. లేని వాళ్ళేమో చాలా బాధపడతారు. ప్రతి సంవత్సరం రాఖీ పండగకి ఇది కామన్గా జరిగేదే. రాఖీ పండుగ రోజున ఇంట్లో అమ్మాయి కానీ లేదంటే అబ్బాయి కానీ లేకపోతే ఎంత బాధగా ఉంటుందో నాకు బాగా అర్థమైందండి. అంటే నా విషయంలో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను నాకు ఇద్దరు అన్నయ్యలు తమ్ముడు ఉన్నారు కాబట్టి నేను ఎప్పుడూ కూడా రాఖీ పండగకి బాధపడింది అనేది ఎప్పుడూ లేదు. కానీ మా పిల్లల విషయానికి వచ్చేసరికి వాళ్ళకి ఎవరు రాఖీ కట్టే వాళ్ళు లేరు కాబట్టి ఒక అమ్మాయి ఉంటే బాగుండేది కదా అనేసి నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే కొంచెం వాళ్ళు యాసగా ఉంటున్నారు కదా, నా విషయంలో నాకు బాధ ఏమీ లేదండి. నేను పుట్టిన దగ్గర నుంచి కూడా రాఖీ కట్టడానికి ఎవరూ లేరు అన్న బాధ అయితే నాకు అసలు తెలీదు. ఎందుకంటే మా పెద్దనాన్నకి ఇద్దరు అబ్బాయిలే. మా అన్నయ్యలు నా చిన్నప్పుడే మా అన్నయ్యలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అంటే పెద్దవాళ్ళు అనమాట వాళ్ళు. తర్వాత మా తమ్ముడు ఉన్నాడు కదా, వీళ్ళ ముగ్గురు ఉన్నారు కాబట్టి నాకు అసలు ఆ బాధే తెలియదు. మా పెద్దనాన్నకి ఇద్దరు అబ్బాయిలే కాబట్టి వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల లేదు కదా. నేను పుట్టిన దగ్గర నుంచి నేనే ఆడపిల్లని, మా ఇంట్లో అయినా అక్కడ పెద్దనాన్న ఇంట్లో అయినా నేనే ఆడపిల్లని. చాలా బాగా చూసుకుంటారు నన్ను వాళ్ళు. నేను అమ్మ దగ్గర కంటే ఎక్కువగా మా పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నయ్య వాళ్ళ దగ్గరే ఎక్కువగా పెరిగాను చిన్నప్పుడు అంతా కూడాను. నేను అన్నయ్య వాళ్ళిద్దరికీ ఎక్కువగా రాఖీ కట్టాను. తమ్ముడికి కూడా చాలా తక్కువే, ఎందుకంటే అమ్మమ్మ దగ్గర ఉండేవాడు కాబట్టి వాడికి ఎప్పుడన్నా ఒక్కోసారి కట్టేదాన్ని. కానీ ప్రతి సంవత్సరం మా అన్నయ్యలిద్దరికీ మాత్రం రాఖీ కట్టడం ఎప్పుడూ మానలేదు. ఇప్పుడు అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా వచ్చేసాను. అంటే మధ్యలో ఒక పది పన్నెండు ఇల్లులు అయితే మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళందరూ మా కోసం వెయిటింగ్ అనమాట. ముందు అక్కడ అమ్మ కూడా గారెలేసింది, మేము వచ్చేసరికి ఇక్కడ పెద్దదిని కూడా గారెలే వేస్తుంది మా కోసం. ఇంక మా అన్నయ్యలు ఇద్దరికి ముందు రాఖీ కట్టేస్తున్నాను. నేను ఎప్పుడు వచ్చి రాఖీ కడతానా అనేసి మా అన్నయ్యలు ఇద్దరు అలా చూస్తున్నారు పాపం పొద్దున్న నుంచి. నేను పుట్టిన దగ్గర నుంచి కూడా అన్నయ్యలిద్దరికీ రాఖీ కడుతున్నాను. అంటే చిన్నపిల్లగా ఉన్నప్పుడు కూడా నా చేతులతో వాళ్ళకి రాఖీ కట్టించారంట. ఇంకా అలా ప్రతి సంవత్సరం వాళ్ళకి రాఖీ కడతాను. నేను రాఖీ కట్టలేదంటే మా అన్నయ్య వాళ్ళకి చాలా సెంటిమెంటు, రాలేదంటే అసలు ఊరుకోరు. చిన్నప్పుడు అన్నతమ్ములు దగ్గరలోనే ఉంటారు కాబట్టి ఎవరికైనా రాఖీ కట్టే విషయంలో అంతగా ఇబ్బంది ఉండదండి. కానీ ఒక్కసారి పెళ్ళైన తర్వాత వచ్చి కట్టాలి అంటే చాలామంది ఇబ్బంది పడతారు. అంటే అందరూ తీసుకెళ్ళి కట్టించరు కదా. కానీ ఈ విషయంలో మా మావయ్య మాత్రం అసలు ఏమనరండి. రాఖీ పండుగ పలానా రోజున వచ్చిందని చెప్పేసరికి ఆ వెళ్దాంలే అనేసి అని తనే తీసుకెళ్ళి కట్టించి తీసుకొస్తూ ఉంటారు. ఈ విషయంలో కూడా చాలా ఆనందంగా ఉంటుంది. తమ్ముడు చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గరే ఉన్నాడు కాబట్టి అప్పుడు చిన్నప్పుడు కట్టడం కూడా తక్కువే. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఏమో జాబ్ చేస్తున్నాడు కాబట్టి త్రీ ఇయర్స్ నుంచి నాకు దొరకట్లేదు వాడు. ఈ సంవత్సరం అన్నయ్యలిద్దరికీ తమ్ముడికి ముగ్గురికి కలిపి రాఖీ కట్టేశాను. నా చిన్నప్పటి నుంచి నన్ను చేతుల మీద ఎత్తుకు పెంచారు కాబట్టి అన్నయ్యలకు ఆ ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఏ చిన్న పిల్లల్ని చూసినా కానీ మా సీతమ్మ కూడా ఇలానే ఉండేది అన్న మాటే అంటారు. వాళ్ళు తినే దాంట్లో ఎక్కువగా నాకే పెట్టేవారు. ఇక డబ్బుల విషయానికి వస్తే నేను స్కూల్కి వెళ్ళిన ప్రతిరోజు డబ్బులు ఇస్తానే ఉండేవారండి. ఆ డబ్బుల విషయంలో నాకు అసలు కొరువు ఉండేది కాదు స్కూల్కి వెళ్ళినప్పుడు. ఇంకా నాకు జ్వరం వచ్చిన ఆ తెల్లవార్లు కూడా మా అన్నయ్యలు ఎత్తుకుని తిప్పుతానే ఉండేవారు పడుకోకుండాను. అంత బాండింగ్ ఉంటుంది మాకు. అన్నయ్యలిద్దరూ తమ్ముడు ముగ్గురు దగ్గర డబ్బులు అయితే గట్టిగానే కొట్టేశాను. నేను రాఖీ కట్టడం వల్ల వాళ్ళ ముగ్గురి కళ్ళల్లో ఆనందం చూసారా అండి. నేను ఎప్పుడు వస్తానా అని నా కోసం అలా చూస్తూ ఉన్నారు. ఆ కళ్ళ ఆనందం అలా కనపడిపోతుంది.
సరే, ఇప్పటి వరకు అన్నతమ్ముల గురించి చెప్పుకున్నాం కదండి. అన్నతమ్ములు ఉన్న వాళ్ళు ఇలా రాఖీ పండుగకి హ్యాపీగా ఉంటారు, ఆ మాట నిజమే. కానీ అక్క చెల్లెలు ఉన్న వాళ్ళిద్దరి దగ్గర వాళ్ళకి ఇంకా మంచి బాండింగ్ ఉంటుందండి. అంటే పర్సనల్గా ఏ విషయాలైనా కానీ అక్క చెల్లెలు ఉన్న వాళ్ళు బాగా షేర్ చేసుకుంటారు. పిల్లలకి రాఖీ కట్టడానికి ఎవరు లేరు అని చెప్పాను కదండి. ఈ సంవత్సరం ఒక బుడ్డి చెల్లి అయితే వచ్చింది వాళ్ళకి. పెద్దన్నయ్య వాళ్ళ చిన్న అమ్మాయికి అమ్మాయి పుట్టింది. వాళ్ళ పెద్ద అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలే, చిన్న నాకు ఇద్దరు అబ్బాయిలే కదా. చిన్న అమ్మాయికి మాత్రం అమ్మాయి పుట్టింది. ఈ సంవత్సరం ఈ నలుగురికి ఈ బుడ్డి చేతులతో అదైతే రాఖీ కట్టేసింది. నేను ముగ్గురికి రాఖీ కట్టాను కదా మా ఇంట్లో, ఈ బుడ్డదేమో నలుగురికి రాఖీ కట్టింది. ఆ అన్నయ్యలందరూ కూడా నలుగురు కూడా చుట్టూరు కూర్చుని రాఖీ కట్టించేసుకుని అక్షింతలు కూడా వేసేశారు. మేము పొద్దున్నే వచ్చేస్తామేమో అని వదినాలు వంటలు చేసుకుని కూర్చున్నారు. ఇంక మేమేమో వచ్చేసరికి చీకటిపోయింది కాబట్టి ఇక్కడ వదిన వేడివేడిగా గారెలేస్తుంది. అన్నతమ్ములు ఉంటే ఇలాంటి రాఖీ పండుగ రోజుల్లోనూ ఇంకా కొన్ని విషయాల్లో అన్నతమ్ములు ఉంటే బాగుంటుంది, కొన్ని విషయాల్లోనేమో అక్క చెల్లెలు ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం అన్నతమ్ములతోటి అన్ని విషయాల్ని షేర్ చేసుకోలేం కదా. అదే అక్క కానీ చెల్లి కానీ ఉందంటే పర్సనల్గా ఏదైనా షేర్ చేసుకుంటాం కాబట్టి ఆ రిలేషన్ కూడా ఇంకా బాగుంటుంది. నాకు ఇంట్లో అక్కలు అయ్యేవాళ్ళు చెల్లెలు అయ్యేవాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇంకా నాకు అక్క చెల్లెళ్ళు ఎవరంటే ఇప్పుడు పెద్దన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు, చిన్న అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు. వాళ్ళ నలుగురు ఎంత అలా కలిసి ఉంటారో వాళ్ళలో నన్ను అలాగే కలిపేసుకుంటారు, నేను అలా కలిసిపోతాను. బాప అని పిలుస్తారు కానీ ఇంకా అందరం కూడా ఇంచుమించు నాకంటే చిన్నవాళ్ళే, కానీ నేను మరీ పెద్దదాన్ని కాదు కాబట్టి అందరం కలిసిపోతాం అక్క చెల్లెల్లాగా. ఏ విషయం చెప్పుకోవాలి అన్నా ఇంకా అందరం ఆడపిల్లలమే కాబట్టి ఒక చోటే కూర్చొని ఉంటాము. ఇంకా అందరం ఒక చోటే ఉన్నాము, మళ్ళీ రేపొద్దున్న ఎక్కడ వాళ్ళం అక్కడికి వెళ్ళిపోతాం కదా అని తమ్ముడు వెళ్ళి ఇప్పుడు పానీపూరి తీసుకొస్తే అందరం కూర్చుని పానీపూరి తినేస్తున్నాము. ఎప్పుడు అందరం కలిసి ఉన్నా కానీ వెంటనే పానీపూరి తెచ్చేస్తాడు వెళ్ళి. పానీపూరి అంటే అందరికీ ఇష్టమే కదా. ఇక్కడ అందరం కూర్చుని పానీపూరి అయితే తినేస్తున్నాము. పెద్ద అన్నయ్య వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు, చిన్న అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఇద్దరు, పెద్ద అన్నయ్య వాళ్ళ పెద్ద అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు అన్నాను కదా, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, వదిన, ఇంక మేము అందరం కలిసి ఇలా అయితే తినేస్తున్నాము. ఈరోజు ఇలా సాయంత్రం వరకు చాలా ఎంజాయ్ చేసామండి. ఇంకా తర్వాత రోజు ఇది అంటే ఆదివారం అనమాట. ఈరోజు మా తమ్ముడు వెళ్ళి మటన్ తీసుకొచ్చాడు. ఇంట్లో చూసారండి గోంగూర చెట్టు ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇదేమో గోంగూర చెట్టు, పక్కన ఉన్నదేమో పచ్చిమిరపకాయ చెట్టు. అమ్మ ఎక్కువగా మొక్కలు పెంచుతుంది మీకు తెలుసు కదండి. ఇంట్లో చాలా గోంగూర మొక్కలు ఉండేవి. ఇంకా ఆఖరికి ఇది ఒకటి మిగిలిందంట. కానీ ఎంత బలంగా వచ్చిందంటేనండి ఒక చెట్టు అయినా కానీ చాలా ఫ్రెష్గా ఉంది ఆకు కూడాను. ఈరోజు గోంగూర మటన్ వండుదామనేసి ఇక్కడ అమ్మ అయితే గోంగూర కోస్తుంది. ఈ రెసిపీని కూడా మీతో షేర్ చేస్తానండి. అంటే వీడియోలో రెసిపీని ఏమీ షేర్ చేయలేదు కదా అనేసి ఆ తర్వాత రోజు వండిన వంటనైతే ఈ వీడియోలో అందులో కలిపేస్తున్నానండి. తర్వాత రోజు సండే కదా, మటన్ గోంగూర వండుతున్నాను. అసలు గోంగూర వేసి మటన్ అయినా చికెన్ అయినా లేదంటే ప్రాన్స్ అయినా ఎందులో అయినా కానీ మూడిట్లో నాన్ వెజ్లో మనం గోంగూర వేసామంటే భలే ఉంటుందండి. గోంగూర చూసేసరికి చాలా ఫ్రెష్గా ఉంది కదా, ఇంక వెంటనే గోంగూర వేసి వండుదామన్న ఆలోచన అయితే వచ్చేసింది. ఇక్కడ ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, గోంగూర, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర అన్నీ రెడీగా ఉన్నాయి. నేను ఎలా వండుతానో ఈ రెసిపీని అయితే మీతో షేర్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు నార్మల్గా మటన్ వండేదానికంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా గోంగూరలో ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం పసుపును కూడా వేసేసి గోంగూరను ఉడకబెట్టేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయలేదు, గోంగూరలోంచి వాటర్ వచ్చేస్తాయి కాబట్టి ఆ నీటితో దగ్గరగా మగ్గిపోయేంత వరకు ఉడికించేసుకోవాలి. ఒక స్టవ్ పైన గోంగూర పెట్టేశాను, అది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల ఇంకొక స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిటికెడంత పసుపును కూడా వేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేశాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేసుకున్న మటన్ని కూడా వేసేసాను. మటన్ వేసిన తర్వాత కూడా మూత పెట్టేసుకుని కాసేపు మగ్గించేసుకుంటున్నాను. ఈ మటన్ మగ్గుతూ ఉంటుంది. ఇంకొక స్టవ్ పైన గోంగూర కూడా ఇదిగోండి ఇలా దగ్గరగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ గోంగూర మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో వేసిన మటన్ అంతా కూడా బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారాన్ని కూడా వేసాను. మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువగానే పడతాయి. కారం వేసేసి కొన్ని నీళ్ళను కూడా వేసి కుక్కర్లో ఐదారు విజిల్స్ వరకు వేయించేసాను మటన్ని. అంటే సాల్ట్ వేయలేదండి, సాల్ట్ వేసామంటే మళ్ళీ మటన్ మగ్గదేమో అనేసి ముందుగా సాల్ట్ వేయలేదు. ఐదారు విజిల్స్ వేయించిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసేసి ఇప్పుడు సాల్ట్ వేసాను. రుచికి తగినంత సాల్టు, ఇంకా మటన్ మసాలా వీటన్నిటిని వేసేసి ఇంకాసేపు దగ్గరగా అయ్యి నూనె పైకి తేలేంత వరకు ఉడికించామనుకోండి మటన్ గోంగూర రెడీ అయిపోతుంది. ఎంత బాగుందోనండి మటన్ గోంగూర. ఈరోజు మళ్ళీ చూస్తుంటే నోరు ఊరుతుంది, చాలా బాగుందనేసి అన్నారు మా వాళ్ళంతా కూడా. కానీ గోంగూరని మటన్లో వేసిన, చికెన్లో వేసిన, ప్రాన్స్లో వేసిన చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చి మెత్తళ్ళు గోంగూర ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కూర మొత్తం దగ్గరగా అయిపోయి నూనె పైకి తేలుతుంది కదా, ఈ టైంలో కొంచెం ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది రైస్లోకే బాగుంటుందండి, బిర్యానీ లాంటి వాటిలో కన్నా వైట్ రైస్లోకే ఇలాంటి గోంగూర వేసిన కూరలు అయితే బాగుంటాయి. ఇలా ఎప్పుడు వండకపోతే కనుక మటన్లో ఈసారి గోంగూర వేసి వండండి, అప్పుడు మీరే అంటారు చాలా బాగుంది సీత అనేసి. ఇలా ఈరోజు మా భోజనం అయితే కంప్లీట్ అయింది. చల్ల చల్లగానే ఉందండి ఈరోజు. పిల్లలందరూ కలిసి ఇక్కడ ఆడుకుంటున్నారు. రాత్రి చెప్పాను కదా మా అన్నయ్యల మనవలు వీళ్ళు అందరూ ఆడుకుంటున్నారు. ఈరోజు మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి మళ్ళీ రేపు వెళ్ళిపోదాం కదా అనేసి వాళ్ళందరూ ఇక్కడికి కూడా వచ్చారు. అంటే అందరం ఆడపిల్లలమే కదా ఎక్కువ అటు ఇటు తిరుగుతూ ఉంటాము. ఇక్కడ పిల్లలేమో ఆడుకుంటున్నారు, మేమందరం కలిసి కూర్చుని టీ కూడా తాగుతున్నాము. ఎవరి పనిలో వాళ్ళం బిజీగా ఉన్నాము. ఈ అమ్మాయి ఏమో మా పెద్దన్నయ్య వాళ్ళ పెద్ద అమ్మాయి, ఇక్కడ లోపలేమో మా నాన్నమ్మ దగ్గర కూర్చున్న ఈ అమ్మాయి ఏమో పెద్దన్న వాళ్ళ పెద్దన్నయ్య వాళ్ళ చిన్న అమ్మాయి. ఇంకా చిన్న అన్నయ్య కూడా ఇద్దరు అమ్మాయిలే, వాళ్ళైతే ఇంటి దగ్గర ఉన్నారు. ఇలా ఈ రాఖీ పండుగని మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి అందరం కలిసి. ఇప్పుడు ఒక ట్విస్ట్ ఏంటంటే పిల్లలు వాళ్ళ నాన్న కలిసి వెళ్ళిపోతున్నారు. నేనైతే ఇక్కడ బ్యాంక్ పని ఉండి ఉండిపోయానండి. ఒకరోజు అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. ఆ తర్వాత తమ్ముడు తీసుకెళ్తాను అనేసి అన్నాడని నేను ఉండిపోయాను. ఇంకా పిల్లలు స్కూల్ పోతుంది కదా, అందుకనేసి పిల్లల్ని వాళ్ళ నాన్నని అయితే పంపించేశాను. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి నా గొడవ ఏమీ లేదండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారని నాకే బాధగా ఉంది, కానీ వాళ్ళైతే హ్యాపీగానే వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ వీడియో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో ఉంటుందండి, మిస్ అవ్వకుండా చూడండి. ఈ రక్షాబంధన్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.